ఏం తీస్తున్నార్రా, మాటల్లేవు. ఒక్కో సినిమా ఒక్కో డైమండ్ అంతే. మలయాళ ఇండస్ట్రీ గురించి ఇప్పుడు ఇండియన్ సినిమాలో జరుగుతున్న డిస్కషన్ ఇదే. ఎందుకంటే ఈ ఏడాది ఒక్కదాన్ని మించి మరో సినిమా వస్తోంది. తాజాగా మరో సినిమా అత్యంత వేగంగా 100 కోట్లు వసూలు చేసింది. అసలు కేరళ దండయాత్ర వెనక అసలు కథేంటి?
మలయాళ ఇండస్ట్రీలో ఎప్పుడూ లేనంతగా అక్కడి సినిమాలు వసూళ్ల వర్షం కురిపిస్తున్నాయి. ఇప్పుడు 2024 మొదలై 4 నెలలు కూడా కాలేదు. అప్పుడే అక్కడి నుంచి రెండు 100 కోట్ల సినిమాలు, ఒక 200 కోట్ల సినిమా వచ్చింది. తాజాగా ఆడు జీవితం అత్యంత వేగంగా 100 కోట్లు వసూలు చేసిన మలయాళ సినిమాగా చరిత్ర సృష్టించింది. పృథ్వీరాజ్ సుకుమారన్ హీరోగా బ్లెస్సీ తెరకెక్కించిన ఆడు జీవితం సినిమా 8 రోజుల్లోనే కేరళలో 100 కోట్లు వసూలు చేసింది. దీనికంటే ముందు లూసిఫర్ పేరు మీద ఈ రికార్డు ఉంది. దాన్నిప్పుడు చెరిపేశారు పృథ్వీరాజ్. ఈ మధ్యే చిన్న సినిమాగా వచ్చి 230 కోట్లు వసూలు చేసింది మంజుమల్ బాయ్స్. ఇది కూడా సర్వైవల్ థ్రిల్లరే. తెలుగులోనూ దీనికి మంచి టాక్ వచ్చింది. ఇప్పుడు 20 కోట్లతో తెరకెక్కిన మంజుమల్ బాయ్స్ 250 కోట్ల వైపు అడుగులేస్తోంది. ఇక ప్రేమలు కూడా 140 కోట్లకు పైగా వసూలు చేసింది. తెలుగులోనూ ఇది హిట్ అయింది. మమ్ముట్టి భ్రమయుగం 75 కోట్లు, టోవినో థామస్ అన్వేషిప్పన్ కొండెతం 50 కోట్లు వసూలు చేశాయి. కేరళ సినిమాల్ని ఇలాగే లైట్ తీసుకుంటే తాబేలు కుందేలు కథలా టాలీవుడ్ని మాలీవుడ్ దాటేసినా ఆశ్చర్యపోనక్క.